తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
సార్, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన కొంతమంది సెలబ్రిటీస్ని అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో పదకొండు మందిని నిన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఏంటి, వీళ్ళకి చట్ట ప్రకారంగా ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారు సార్?
సిరి గారు, యాప్స్లో ఆటలు ఆడే టైంలో ఏం చేస్తారంటే గన్ తీసుకొని కొడతా ఉంటే ఆపోజిట్ వాళ్ళు ఆపోజిట్ వాళ్ళ మధ్య ఒక వారు ఉన్నట్టుగా కొన్ని గేమ్స్ని కూడా క్రియేట్ చేస్తారు. ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్స్లో ఉన్నటువంటి గేమ్స్ అలాగే ఉంటాయి. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆట మొదలైంది, వేట మొదలైంది. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు తలో చెట్టుకొకరు, పుట్టకొకరు, అబ్స్కాండ్లో ఒకరు రకరకాలుగా పారిపోయి ఉన్నారు. ఏదైతే మొన్నటిదాకా సోషల్ మీడియాలో ఎక్కడైతే ఫేస్బుక్, ఇన్స్టాల్లో వాళ్ళ సొంత దీంట్లో వీరవిహారం చేస్తూ రెచ్చిపోయి రండి రండి కమాన్ కమాన్ మా దగ్గర ఇన్వెస్ట్ చేయండి, ఈ యాప్ ఆడండి, నేను ఇదిగో ఇన్ని ఇన్ని డబ్బులు సంపాదించాను, ఇంత ఇన్స్టెంట్గా రెండు నిమిషాల్లో, మూడు నిమిషాల్లో, ఐదు నిమిషాల్లో వేలకు వేలు సంపాదిస్తున్నానని చెప్పినట్టు ఈ సదర మహానుభావులందరూ కూడా ఎప్పుడైతే నిన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైందో చెట్టుకొకరు పుట్టకొకరు పరారవి పారిపోయినారు. ఇప్పుడు పోలీసులు వేట మొదలైంది, ఇప్పుడు ఆట మొదలైంది. వాళ్ళు మొన్నటిదాకా ఆటలో ఈ ఆడండి మీరు డబ్బులు సంపాదిస్తారని చెప్పండి ఇన్ఫ్లుయెన్సర్స్ ఈరోజు ఎప్పుడైతే పోలీసులు వేట మొదలు పెట్టారో చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోయి ఇప్పుడు ఎవరెక్కడ తలో తలో దిక్కుకు పారిపోయి ఉన్నారు. నిన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పదకొండు మీద పదకొండు మంది పైన ఈ ఇన్ఫ్లుయెన్స్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో పదకొండు మంది పైన ఒకేసారి ఈ దీనికి సంబంధించి gambling act eighteen eighty eighty seven ప్రకారం ఈ యాక్ట్ ప్రకారం వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. నిన్న మధ్యాహ్నం ఒంటి గంటల కంటే నిన్న పదిహేడు తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఒక్కొక్క మూల దాక్కున్నటువంటి అన్ని కూడా ఎలుకలను బయటకు వచ్చినట్టు నంగనాచి కబుర్లు చెప్తూ కొంతమంది ఈ టీవీ టీవీ నటులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కొంతమంది నటీనటులు ఈ మెల్లగా బయటకు వచ్చి వాళ్ళు మేము మాకు ఏమి తెలియదు అబోసబు ఉన్నట్టుగా దయచేసి ఆటలు ఆడకండి, ఏదో మాకు తెలియకుండా మేము చేసేసాం ఇట్లాంటివని చెప్పి నిన్నటి నుంచి సాయంత్రం నుంచి మొదలైనటువంటి ఈ విషయం. దీనికి ముందుగా ఈ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ వివరాలు నేను మీతో చెప్పే ప్రయత్నం చేస్తాను సిరి గారు. ప్రధానంగా దీంట్లో ఏంటంటే నిన్న ఆ లిస్టు ప్రకారం మనకి నమోదైన లిస్టు ప్రకారం number one Imran Khan, number two Vishnupriya, number three Harsha Sai, number four Shyamala, Andhra Pradesh Y C P ఆవిడ అధికారిక ప్రతినిధిగా కూడా పనిచేస్తున్నారు స్పోక్స్ మెన్గా. అదేవిధంగా నెంబర్ సిక్స్ టేస్టీ తేజ, తర్వాత రితు చౌదరి, సుప్రీత, కిరణ్ గౌడ్, అజయ్, సన్నీ, సుధీర్. ఈ పదకొండు మంది పైన Section three one eight oblique four B N S three point three oblique A oblique four, అలాగే T S G A act sixty six D I T act two thousand eight ప్రకారం వీళ్ళ మీద ఈ పదకొండు మంది మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత నిన్న సాయంత్రం వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి సోషల్ మీడియా వాళ్ళకు ఇన్స్టాలో కొంతమంది ప్రముఖులు బయటకు వచ్చి మేమేమీ తెలియదు, దయచేసి బెట్టింగ్ యాప్స్లో ఆడవద్దు అని చెప్తూ మేము చాలా సచ్చీలో చాలా గొప్ప వాళ్ళం, మేము మేము చెప్తే జనాలు వినేస్తారని చెప్పి నిన్న సాయంత్రం నుంచి ఒకరు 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 కలుగులోంచి బయటకు వచ్చి ఆ ఫేస్బుక్ ఇన్స్టాలో మాట్లాడుకోవడం మనం చూసాం. వీళ్ళ వల్ల జీవితాలు కుటుంబాల నాశనం అయిపోయి అన్నమో రామచంద్ర అని ఎంతోమంది యువకులు, గృహిణులు, ముఖ్యంగా యువత, బిజినెస్ మెన్స్ కొన్ని వందల వేల మంది వీళ్ళు చెప్పారని చెప్పి ఇన్ఫ్లుయెన్స్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు సొమ్ముపోయారు. వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి ఇప్పుడు ఎవరైతే నంగనాచి కబుర్లు చెప్తున్నటువంటి ఈ మీడియా మీడియా ముందు వచ్చి మీడియా ముందుకు రాలా వాళ్ళు. యాక్చువల్గా వాళ్ళు సో వాళ్ళ సెల్ఫ్ సోషల్ మీడియా ఖాతాల్లో ఈ అకౌంట్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు వచ్చి వీళ్ళందరూ కూడా అమౌంట్ జవాబుదారీ చేయగలరా? మొన్న చెప్పారు అంత అధికారికంగా వీళ్ళందరూ కూడా ముప్పై వేలు భార్య వచ్చి షాపింగ్ అని చెప్పి ముప్పై వేల రూపాయలు అడిగితే లేదా ఇది ఇస్తున్నా అని చెప్పి నలభై వేల రూపాయలు షాపింగ్ ఇచ్చాడు ఆ మహానుభావుడు. అంటే ఇన్ ఇన్స్టెంట్గా అంటే మూడు రెండు నిమిషాలు ఉండి ఒక నిమిషం లైన్లో అక్కడ నిలబడు నేను ఇస్తానని చెప్పి జస్ట్ ఒక గేమ్ ఆడి నలభై వేల రూపాయలు ఇప్పుడు నీ అకౌంట్లో పడని చూసుకో అని చెప్పినటువంటి ఆ సదరు మహానుభావులు ఈరోజు కొన్ని లక్షల కోట్ల మంది అమౌంట్ ఎవరైతే నష్టపోయారో ఈ బెట్టింగ్ యాప్స్ ఆడి అటువంటి వారికి మరలా అమౌంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారా? ఏదేమైనప్పటికీ కూడా నిన్న రావడం వాళ్ళు మీడియాల ముందు మాట్లాడే కబుర్లు మాత్రం కరెక్ట్ కాదు. రెడీగా ఉండండి, మిమ్మల్ని ఊసలు లెక్క పెట్టుకునే సమయం దగ్గరకు ఆసనమైంది. ఇది టీవీ నటుల, సినిమా నటుల, యూట్యూబ్లో ఉన్నటువంటి స్టార్స్గా నమోదవుతున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతేనేమి ఎవరైనా సరే నిజంగా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న తీసుకున్న చర్యలు, అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, విజయవాడలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీరు తీసుకున్నటువంటి సత్వర చర్యలు ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా మంచి ఫలితాలు ఇస్తాయి. నిన్న ఒకేసారి ఒకే ఏకాఏకిన పదకొండు మంది పైన ఒకేసారి కేసు నమోదు అవడం అనేది it's not a joke. ఇది చాలా పెద్ద షాక్ అనమాట. యాక్చువల్గా ఎంటైర్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో, ఎవరైతే యూట్యూబుల్లో పిచ్చి పిచ్చి రాతలు, పిచ్చి పిచ్చి కారుకోతలు, పిచ్చి పిచ్చి కంటెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వీళ్ళందరికీ నిన్న చెంపపెట్టు పదకొండు మంది పైన ఏకాఏకి ఒకే కేసు నమోదవడం, అది కూడా బెట్టింగ్ యాప్స్ ఇన్ఫ్లుయెన్స్. నెక్స్ట్ ఉండండి, ఎవరైతే యూట్యూబ్ వేదికగా పిచ్చి పిచ్చి కంటెంట్స్ రాస్తున్నారో వాళ్ళు స్ట్రీమ్ లైన్ ఉన్నారు వన్ బై వన్ ఒక్కొక్కరు కూడా. దీని మీద రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న అసెంబ్లీలో ఒక ప్రకటన చేశారు. నిన్న గట్టిగా వార్న్ చేశారు, యూట్యూబ్లో ఎవరైతే కంటెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ అసెంబ్లీ వేదికగా మీరు నిజంగా జర్నలిస్టులా, జర్నలిస్టులు అంటే మీరు ఇలా రాస్తారా అని చెప్పి సుమారుగా ఒక నాలుగు నిమిషాల పాటు రేవంత్ రెడ్డి గారు నిన్న ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి యూట్యూబర్స్ మీద ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నటువంటి కామెంట్. నిజంగా ఎవడ పడితే వాడు ఒక మైక్ పెట్టుకొని ఒక వీడియో ఒక మీడియా అని చెప్తూ ఎవడ పడితే వాడు ఒక కంటెంట్ రైటర్గా మాట్లాడుకొని జర్నలిస్ట్ అంటే ఎవడు? ఎవడు జర్నలిస్ట్? నువ్వు ఏం ఎట్లా డిసైడ్ చేస్తావు? సరే, అక్కడ ఉండగా మాట్లాడుతున్న అమ్మాయిలకో లేకపోతే అబ్బాయిలో ఇలా మాట్లాడని చెప్పి ఒక కంటెంట్ రాసి ఇవ్వడం, నోటుకు వచ్చినట్టుగా కారుకోతలు కోయడం, బెట్టింగ్ యాప్స్ వాళ్ళని ఏమిటి ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ఈ పదకొండు మందిని ఈ పదకొండు మంది పైన కూడా వెనకేసుకొచ్చినట్టు కొంతమంది మేధావులు కూడా కొంతమంది ఉన్నారు. అంటే వీళ్ళ తప్పు కాదు, ఎవరు పైన ఉన్నారో వాళ్ళని కంట్రోల్ చేయాలి, గవర్నమెంట్ కంట్రోల్ గవర్నమెంట్ కంట్రోల్ చేసేది ఏంది? ఆ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళని కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా ఒకరొకరు కంట్రోల్ అవుతారు. ముందు చర్య అనేది ఒక చోట మొదలవ్వాలి. ఆ ఆ వర్క్ స్టార్ట్ చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. పోలీసు యంత్రాంగం నిన్న ఇనిషియేటివ్గా తీసుకున్నారు. ముఖ్యంగా ఈ వేదిక ద్వారా రాష్ట్ర ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలపాల్సింది. ఎందుకంటే ఆయన జాబ్ పోర్ట్ఫోలియో కాదు, ఆయన ఆర్టీసీ ఎండీ అయినప్పటికీ కూడా ఆయన ఇనిషియేటివ్గా తీసుకొని ఆయన ఇస్తున్న స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా ఈ కలుగులో దాక్కున్న ప్రతి ఒక్క ఆ పందికొక్కుని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. యూట్యూబ్ అంటే మీరు రకరకాల మాధ్యమాల ద్వారా వీళ్ళంతగా చెయ్యండి. సజ్జనార్ గారు నిజంగా ఒక విషయం శ్రీ గారు, సజ్జనార్ గారి అకౌంట్ సబ్స్క్రైబర్స్ ఎంత ఎంతమంది అనుకున్నారు? ముప్పై ఏడు వేల మంది. అదే సెకండ్ క్లాస్ చదువుకున్నటువంటి ఎవరైతే ఈ యొక్క ఈ గంగపుత్రుడు అని చెప్పి ఎవరైతే నాని లోకల్ లోకల్ బాయ్ నాని ఏం చేస్తాడండి, వాడికి ముప్పై లక్షల మంది వాడికి సబ్స్క్రైబర్స్. అంటే మంచి ఎక్కడుంది, చెడు ఎక్కడుంది? వాడు చెప్పేది ఎలా పిచ్చి పిచ్చిగా చూస్తున్నారు. ఇమ్రాన్ అతను చేసినటువంటి గొడవలు చూపించి ఆ గొడవల మధ్య ఆయన సీసీ కెమెరాలు పెట్టినట్టుగా ఒక వీడియో క్రియేట్ చేసి ఆయన తీసిన దగ్గర లక్షల మంది సబ్స్క్రైబర్స్. ఇక నేను చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద చాంతాడంత లిస్ట్ వస్తుంది. ఇంకొక రెండు నాలుగు వీడియోలు చేయాలి మనం. రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది వర్కులు చేస్తున్నారు దీని మీద, యూట్యూబ్ వేదికగా దీని మీద చాలా మంది ఖండిస్తున్నప్పుడు కూడా వీళ్ళు ఇప్పటికి కూడా రాకుండా మేము ఆ యాప్స్ మేము ప్రమోట్ చేస్తాం, ఎవరో క్రికెట్ స్టార్లు చేశారు కాబట్టి మేము కూడా చేస్తామంటే చెల్లదు. యూట్యూబ్ కూడా ఈ రోజులో సోషల్ మీడియా వేదికగా ఏదైతే కంటెంట్స్ చేస్తున్నారో ప్రతి ఒక్కరూ దగ్గర పెట్టుకొని చేయండి. భవిష్యత్తు చాలా అంధకారంగా ఉండే పరిస్థితి ఉంది. మంచి కంటెంట్స్ రాయకపోయినా అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు పిచ్చి పిచ్చి రీల్స్ చేసుకుంటూ పిచ్చి పిచ్చి షార్ట్ చేసుకుంటూ యువతను ఎటు తీసుకెళ్తున్నారు. నిన్న ఒక ఒక హత్య జరిగింది కాకినాడలో, దానికి కూడా ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఈ కంటెంట్సే తెలియకుండానే మన సైకలాజికల్ డిజార్డర్స్ మన మీద ఇంపాక్ట్ అవుతున్నాయి. మనం సైకలాజికల్ డిజార్డర్స్ ఫాలో అవుతున్నాం. ఇది రాబోయే రోజులు పెద్ద ఉద్యమం అవుతుంది. తెలియకుండానే మనం ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క సోషల్ మీడియా చూస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మానసిక వైకల్యాన్ని చెంది ఉన్నాడు, మానసిక జబ్బుతో ఉన్నాడు. అది మానసిక జబ్బు అని తెలియకుండానే ఆ మానసిక వ్యాధి వాడి మీద ప్రభావితం చూపిస్తుంది. దానికి రీసెంట్గా కాకినాడలో జరిగినటువంటి ఒక సూసైడ్ అటెంప్ట్ కూడా దీనికి ఒక నిదర్శనం పడుతుంది. సిరి గారు.
ఎస్ సార్, మీరు అన్నట్టుగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం కూడా సజ్జనార్ సార్కి అయితే thanks చెప్పుకోవాల్సిన పరిస్థితి. Because ఎంతో మంది కూడా ఈ రోజుల్లో ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, లేదంటే సెలబ్రిటీస్ కావచ్చు, ఆన్లైన్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల ఎన్నో లక్షల కుటుంబాలు ఎన్నో లక్షలు లాస్ అయినవి మనం చూస్తూ ఉన్నాం. అండ్ అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా, అంటే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కూడా Say no to online betting apps అంటూ హ్యాష్ ట్యాగ్ అంటూ ప్రమోట్ చేయండి. ఇక్కడ నుంచి అయినా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అండ్ అదందరి మన బాధ్యత కూడా.
మీరు చెప్పిన తర్వాత నాకు అర్థమవుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఇది ఒక ఇనిషియేటివ్, ఒక ఉద్యమంగా తీసుకోండి. మీకు అవకాశం ఉన్నంత మేరకు ఈ బెట్టింగ్ యాప్స్ యొక్క ఊబిలో ఎవరైతే ఉంటారో బీ అలర్ట్, అలర్ట్గా ఉండండి. వాళ్ళని ఇమీడియట్గా వద్దు అని చెప్పే ప్రయత్నం చేయండి. వీలైతే యాజ్ అన్ అడ్వకేట్గా మేము కౌన్సిలింగ్ చేసే ప్రయత్నంలో కూడా ఉన్నాం. చాలామంది డైలీ మాకు కౌన్సిలింగ్ కూడా వస్తున్నారు. మీకు తెలియకుండానే మీరు ఒక వ్యాధిలో, ఒక మానసిక వైర ఒక మానసిక వైకల్యంతో బాధపడుతున్నారు. దయచేసి వీలైతే మీకు అటువంటి యాప్స్లో మీ ఇంట్లో మీ పిల్లలైనా, మీ అబ్బాయి అయినా, మీ అమ్మాయి అయినా, మీ బ్రదర్ అయినా, మీ సిస్టర్ అయినా, మీ డాడీ అయినా, ఎవరైనా సరే ఇటువంటి ఒక రకమైన ఒక సైకలాజికల్ డిజార్డర్తో బాధపడుతున్న వాళ్ళైతే డెఫినెట్గా కింద కాంటాక్ట్ ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి, వీలైతే కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో ఒక మెసేజ్ చేయండి. డెఫినెట్గా మీరు కౌన్సిలింగ్కి రండి. మీ యొక్క లైఫ్ని మార్చే ప్రయత్నం మేము చేస్తున్నాం. దీని ఒక ఉద్యమంగా తీసుకెళ్లే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. చివరిగా మర్చిపోవద్దు, hashtag say no to betting apps. ఇది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు ఇమ్మీడియట్గా మీ ఫోన్ తీసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టుగా hashtag say no to betting apps start చేయండి ఇమ్మీడియట్గా.
Thank you sir, thank you so much.
Thank you so much Siri గారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.